డిసిసిబి బ్యాంక్ ఆధ్వర్యంలో డిపాజిట్ల సేకరణ మహోత్సవం సందర్భంగా శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు జిల్లా కేంద్రంలోని డిసిసి బ్యాంకులోని ఖాతాదారులకు అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా P A C S Medak chairman Hanumanth Reddy, assistant general manager Mahesh హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు ఇంటింటికి డిసిసి బ్యాంకు బ్యాంకు సేవల పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డిసిసిబి బ్యాంకు స్వల్పకాలిక మరియు దీర్ఘకాలిక రుణాలు, బంగారంపై రుణాలు తక్కువ వడ్డీకే ఇస్తున్నామన్నారు. డిపాజిట్లపై అన్ని వాణిజ్య బ్యాంకుల కంటే అధిక వడ్డీ చెల్లించడం జరుగుతుందన్నారు. బ్యాంకులో తీసుకున్న రుణాలు సకాలంలో చెల్లించి కొత్త రుణాలు తీసుకోవాలన్నారు. డిసిబి బ్యాంకులో లాకర్ సౌకర్యము మరియు సహకార బచత్ భరోసా డిపాజిట్దారులకు, చిన్నారులకు ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ బ్యాంకు డిపాజిట్లపై ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ భద్రత ఉందన్నారు. ఈ కార్యక్రమంలో bank manager Saubhagya, field officer Abhinav తదితరులు పాల్గొన్నారు.
మేము ఇప్పుడు రైతులకు అందుబాటులో ఇరవై ఐదు వేల కాంప్లెక్స్ బస్తాలు ప్రతి ఒక్క దాన్ని కూడా ఉంచడం జరిగింది. తెలంగాణలోనే టాప్ ఫైవ్లో మా మెదక్ సొసైటీ థర్డ్ ప్లేస్లో ఉన్నది. మరి రైతుల దగ్గర ధాన్యం కొనడం మాత్రము తొమ్మిది వందల ఐదు సొసైటీలలో మన మీద మన మెదక్ సొసైటీ నంబర్ వన్, యాభై రెండు కేంద్రాలు నడుపుతున్నాము. ఇంత పెద్ద వ్యవస్థ ఎక్కడ లేదు. మరి రైతుల సహకారము, మరి అందరి సహకారము, ప్రతి వాళ్ళ సహకారంతో మేము ఈ రకమైన అభివృద్ధి చేయడం జరుగుతుంది. మరియు సొసైటీ ద్వారా కానీ బ్యాంకు ద్వారా కానీ ప్రతి ఒక్క సౌకర్యం, రూరల్లో ఇల్లు కట్టుకుంటే ఇరవై లక్షలు, టౌన్లో ఇల్లు కట్టుకుంటే నలభై లక్షలు, మరి విదేశాలకు చదువుకుంటేందుకు కూడా ఎంత అంటే అంత డబ్బు ఇవ్వగలుగుతున్నాము. ఈ ఈ ఒక్క దానికి కాదు, గొర్రెలకు, బర్రెలకు, పందులకు, ఏ ప్రతి దానికి కూడా ల్యాండ్ డెవలప్మెంట్ కానీ ప్రతి అవసరానికి రైతుకు పడే అవసరానికి కూడా ప్రతిది కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. మరి పోయిన గత సంవత్సరము సొసైటీలో మా యొక్క పిఎసిఎస్ సొసైటీలో ఎనభై పర్సెంట్ వరకు రుణం నాడు డిసిసి బ్యాంక్ తరఫున ఇంటింటి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా మెదక్ బ్రాంచ్లో ఈరోజు ఇక్కడ సమావేశం జరిగింది. ఇందులో ఏదైతే డిసిసి బ్యాంక్ కానీ సొసైటీ ద్వారా కానీ ఏ రకాలైన సౌకర్యాలు రైతులకు కానీ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు కానీ ఏదైతే సౌకర్యాలు ఇస్తున్నామో నాడు డిసిసి బ్యాంక్ తరఫున ఇంటింటి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా మెదక్ బ్రాంచ్లో ఈరోజు ఇక్కడ సమావేశం జరిగింది. ఇందులో ఏదైతే డిసిసి బ్యాంక్ కానీ సొసైటీ ద్వారా కానీ ఏ రకాల సౌకర్యాలు రైతులకు కానీ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు కానీ ఏదైతే సౌకర్యాలు ఇస్తున్నామో నాడు డిసిసి బ్యాంక్ తరఫున ఇంటింటి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా మెదక్ బ్రాంచ్లో ఈరోజు ఇక్కడ సమావేశం జరిగింది. ఇందులో ఏదైతే డిసిసి బ్యాంక్ కానీ సొసైటీ ద్వారా కానీ ఏ రకాల సౌకర్యాలు రైతులకు కానీ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు కానీ ఏదైతే సౌకర్యాలు ఇస్తున్నామో.